నమస్తే, బీవీఎన్కి స్వాగతం. మిత్రులారా, మనం నిన్న నుండి రేషన్ బియ్యానికి సంబంధించిన భాగవతం మనం పార్ట్ పార్ట్ వన్ పార్ట్ టూగా మనం రిలీజ్ చేస్తూ ఉన్నాం. డైలీ కూడా దీని మీద మనం చివరిదాకా పోరాడతాం. వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం. నిజమైన పేదలకు సన్న బియ్యం అందే వరకు మనం ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి మీకు నా సంస్థ బీవీఎన్ ముఖంగా మీకు విన్నపించుకుంటున్నాను. ఈరోజు పార్ట్ టూలో భాగంగా B Balakrishna Bhramaramba Mallikarjuna rice mill ఈయన భాగవతం మనం ఒకసారి చూద్దాం. ఈ రైస్ మిల్లులో ఏవైతే వడ్లు వచ్చినాయో ఆ వడ్లను మొత్తం ప్రభుత్వము రైతుల దగ్గర వడ్లను కొని ఈ రైస్ మిల్లర్స్కు, నాయన మీకు కోట్ల రూపాయలు మేము ఇస్తాము, at the same time rice కూడా మేమే ఇస్తాము, మీరు జస్ట్ రైస్ పట్టి మాకు ఇవ్వండి అంటే ఈ కష్టపడి రైతుల దగ్గర కొనుక్కొచ్చిన వడ్లను బియ్యంగా మార్చి ఈ దోపిడీదారులు, ఈ బ్రోకర్లు, ఈ రైస్ మిల్లర్లు ఏం చేస్తున్నారు అంటే బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని ఈ ప్రజలకు దక్కవలసినటువంటి రైస్ని సప్లై చేయకుండా ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. ఈ మోసానికి భాగంగా దీంట్లో రేషన్ డీలర్లు, కాంట్రాక్టర్లు, జిల్లా సిబ్బంది, ఆర్డీఓ, ఎంఆర్ఓ, జిల్లా పౌర సరఫరాల అధికారి, డీటీలు, జిల్లా కలెక్టరు వీళ్ళంతా కూడా ఈ దోపిడీకి సహకరిస్తున్న సందర్భాన్ని మన దృష్టికి, బీవీఎన్ దృష్టికి రావడం జరిగింది. నేనేం చెప్తున్నానంటే ఇవాళ కల్వకుర్తి ప్రాంతాన్ని మనం ఫస్ట్ ఎందుకు తీసుకున్నాము అంటే ఈ కల్వకుర్తి ప్రాంతము రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం కావడంతో మనం ఇక్కడ స్టార్ట్ చేసినాం. ఇది కంటిన్యూగా ఈ రాష్ట్రంలో ఈ రేషన్ డీలర్లు, రైస్ మిల్లర్లు చేస్తున్న భాగవతాన్ని మనమంతా కూడా స్టెప్ బై స్టెప్ చూపించుకుంటూ వెళ్దాము. అయితే నేను వీళ్ళనే ప్రధానంగా మనం ఎందుకు తీసుకున్నాము అంటే ఇవాళ ఈ బాలకృష్ణ, బి బాలకృష్ణ అనే అతను కల్వకుర్తి భ్రమరాంబ మల్లికార్జున రైస్ మిల్లర్. ఈయన ఈయన చేసిన ఘనకార్యం ఏందయ్యా అంటే ఆరు కోట్ల అరవై ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ప్రభుత్వాన్ని పేదల రైసును బుక్కిండు, దుర్మార్గంగా బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నాడు. ఈయన ఏం చేసిండు అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి దళారీ సెక్షను ఈ వీళ్ళ దగ్గర లంచంగా తీసుకునే ఎవరైతే ఈ బ్రోకర్ వ్యవస్థ ఉందో, ఈ సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ బాలకృష్ణకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో అసలు కేసే కాలేదు, గుమ్మడికాయ దొంగ ఎవడంటే భుజాలు చదువుకున్నట్టు వీళ్ళ మీద కేసే కాలే, ప్రభుత్వం ఇంకా కేసే కట్టని సందర్భంలో ఇతను కూడా సేమ్ అదే డేటుకు పోయి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో పదకొండవ తారీఖు నాడు ఈయన కూడా స్టే తెచ్చుకున్నాడు. అంటే ఎందుకు స్టే తెచ్చుకున్నాడు అంటే వీళ్ళ దగ్గర లంచంగా బొక్కిన అధికారులు వీళ్ళకు ముందస్తు సమాచారం ఇవ్వడంతో మీ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది, మీ ఆస్తులు జప్తు చేయబోతుందని చెప్పి ఈ దళారీల ద్వారా తెలుసుకున్న ఈ బాలకృష్ణ హైకోర్టును ఆశ్రయించి స్టే తీసుకోవడం జరిగింది. అయితే నేనేం చెప్పదలుచుకున్నా అంటే ఈరోజు కూడా ఈ ప్రభుత్వం ఈ బాలకృష్ణ కానీ ఇలాంటి అవినీతి పరులు ఎవరైతే రైస్ మిల్లర్స్ ఉన్నారో వీళ్ళ మీద ఇప్పటిదాకా కూడా ప్రభుత్వం చర్య తీసుకోలేదు. స్టే తీసుకున్నాడని వదిలేసారు. ప్రభుత్వము కనీస జ్ఞానం ఉందా? ఇవాళ జిల్లా అధికారులకు బుద్ధి ఉందా? జిల్లా కలెక్టరు, జిల్లా జాయింట్ కలెక్టరు ఏం సంకనాకుతున్నారా వీళ్ళు? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము ఒక స్టే సిక్స్ మంత్స్లో క్యాన్సిల్ అయింది. అంటే లెక్క ప్రకారము సెప్టెంబర్ సెకండ్ వీక్లో అది క్యాన్సిల్ అయిపోయింది, ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయింది. ఇవాళ హైకోర్టులో ఉన్న జీపీ ఏం చేస్తున్నాడు, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ జీపీ ఏం చేస్తున్నాడు, జిల్లా అధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది? వీళ్ళ మీద నిమ్మకు నీరెత్తినట్టు వీళ్ళ మీద ఇప్పటిదాకా యాక్షన్ లేదు. నేనేం మనవి చేయదలుచుకున్నానంటే ప్రభుత్వం ఇప్పటికైనా వీళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఈరోజు కూడా నిమ్మకు నీరెత్తినట్టు జిల్లా యంత్రాంగం అంతా కండ్లు మూసుకొని కూర్చున్నది. ఈ మొద్దు నిద్ర మాని ఇప్పటికైనా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.